అవతార పురుషుడు ఈ భూమి మీద అవతరించి మానవాళికి ఎటువంటి సహాయాన్ని చేకూరుస్తాడు, ఎటువంటి ప్రయోజనాన్ని చేకూరుస్తాడు అనే విషయం మీద మరొక చక్కని ఉదాహరణను తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఒక పెద్ద జైలు ఉంది. ఆ జైల్లో సుమారు 1000 మంది ఖైదీలు ఉన్నారు. రకరకాల నేరాలు చేశారు వాళ్ళంతా. కఠినమైన శిక్షలు అనుభవిస్తూ ఉన్నారు. ఒకరోజు దీపావళి పండగ వచ్చింది. దీపావళి పండగ రాగానే ఒక దాత అక్కడికొచ్చి ఈ ఖైదీలందరికీ కూడా తను కానుకలు ఇస్తాను అని ముందుకొచ్చాడు. ఏమిటా కానుకలు? ఒక్కొక్క ఖైదీకి ఒక్కొక్క ఖరీదైన స్వీట్ ప్యాకెట్ ఇచ్చాడు. అందరూ కూడా ఎంతో మెచ్చుకున్నారు, ఎంత దాతృత్వాన్ని చూపించాడు ఆ వ్యక్తి అని. సరే, అతను వెళ్ళిపోయాక మరొక దాత వచ్చాడు. ఈ 1000 మందికి ఒక్కొక్కడికి ఒక్కొక్క నూతన వస్త్రం ఉన్న ప్యాకెట్ని ఇస్తానన్నాడు. మరింత సంతోషించారు అందరూ కూడా కదండి. మరి ప్రతి ఖైదీకి ఒక్కొక్క నూతన వస్త్రం అంటే మరి ఎంత పెద్ద దాతృత్వం అది. అతను కూడా అక్కడి నుంచి నిష్క్రమించాక మూడో వ్యక్తి వచ్చాడు. ఆ జైలు సిబ్బంది అడిగారు, మీరు ఏ పని మీద వచ్చారు? ఈ ఖైదీలందరికీ సహాయం చేయడానికి వచ్చాను అన్నాడు. మరి చూస్తే చేతిలో ఏమీ లేదు, వెనకాల ఏమీ సామాన్లు లేవు, ఏం సహాయం చేస్తారు అని అడిగారు. అతను తన జేబులో నుంచి ఒక ఎన్వలప్, ఒక కవరు బయటికి తీసి దానిలో నుంచి ఒక పేపరు ఈ జైలు అధికారి చేతిలో పెట్టాడు. ఏమిటది? ఈ 1000 మందిని శాశ్వతంగా ఖైదు నుంచి విడుదల చేసేటువంటి పత్రము. అంతా నిర్ఘాంతపోయారు. తక్షణమే 1000 మంది ఖైదీలు శాశ్వతంగా ఆ జైలు నుంచి విడుదల పొందారు. మొట్టమొదటి ఇద్దరి వ్యక్తులు చేసే సహాయము ఇంకనూ గమ్యము చేరనటువంటి వ్యక్తులు చేసే సహాయముతో పోల్చవచ్చును. అంటే మామూలుగా ప్రపంచంలో మనకు తారసపడే గురువులు, కానీ ఆ చిట్ట చివరి వ్యక్తి చేసిన సహాయము సాక్షాత్తు అవతార పురుషుడు చేసిన సహాయముతో పోల్చవచ్చును. ఎందుకని? అతను ఈ ఖైదీలోనే ఉంటూ, అంటే ఈ మాయలోనే మగ్గుతూ ఇక్కడ గడిపే ఈ కలలాంటి జీవితంలో మరింత ఆనందాన్ని పొందడాన్ని ఆయన ఇష్టపడడు. శాశ్వతంగా ఈ కల నుంచి మేల్కొని శాశ్వతమైన విముక్తిని పొందాలి అని ఆయన ఆరాటపడతాడు. ఆయన సహాయం ఆ కోవకు చెందుతుంది. అవతార్ మెహేర్ బాబాకీ జై.